ఈ మధ్య హైదరాబాద్లో ఒక ఆయన లాల్ బహదూర్ స్టేడియంలో స్టార్ట్ చేశాడు ఒక ఆయన అక్కడ దేవుడు కనపడ్డు హీరో ఈయనే కనపడతా ఉంటాడు స్టేజ్ మీద లైట్లు స్టేజ్ మీద పొగలు నేను మొన్న అమెరికా వెళ్ళినప్పుడు అడిగాను లైట్లు పొగలు ఎందుకేస్తారు వర్షిప్లో అని అక్కడ కూడా చాలామంది లైట్లు పొగలు వర్షిప్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు కొంచెం పొగబెట్టి వద్దామని అడిగాను అనమాట అడిగితే వాళ్ళు అన్నారు అలా వేస్తే చాలామంది వస్తారు కదన్నా అన్నారు చాలామంది ఎవరు వస్తారు అని నేను అదే నా మనుషులు వస్తారు కదా అన్నాడు వర్షిప్ ఎవరికి చేస్తారో అని అడిగాను నేను అప్పుడు అందరు తలదించుకొని ఆ దేవుడికి చేస్తామన్నా అంటున్నారు దేవుడికి ఎందుకు లైట్లు పోగలు వర్షిప్ చేసేటప్పుడు ఎందుకు ప్యాంటు దించుకుంటావు పోనీ టైలు వేసుకుంటావు నెత్తి కొరుక్కుంటావు వర్షిప్ చేసేటప్పుడు ఎందుకని ఏదో పెళ్ళికి వచ్చినట్టు వస్తావు వర్షిప్లో హైలైట్ అవ్వాల్సింది వర్షిప్ లీడర్ కాదు దేవుడు మొన్న ఎవరు అంటారంట స్మోక్లు లైట్లు పెట్టేశారు కాబట్టి వర్షిప్ కాళ్ళు మనుషులు వచ్చేసారని జోక్ లెక్కలేదు అంటే చెప్పే వ్యక్తి మైండ్ సెట్ ఎంత నేరో ఎంత జలసి నేను పెడతాను స్మోక్ లైట్లు పెట్టుకోను మీటింగ్ నేను లైట్లు సౌండ్ స్టేజ్ అన్నీ ఆసేస్తాను పెట్టుకో మీటింగ్ దేవుడు రాకపోతే ఎవడు రాడు దేవుడు చేయకపోతే ఎవడు చేయడు ఆకర్షించేది దేవుడు చేసేది దేవుడు హెచ్చించువాడు దేవుడు మాత్రమే నమ్మేవారు అడుగులు చెప్తామా